హాయ్ అండి, ఈ వీడియోలో నేను తిరుపతి నుంచి తిరుమలకి అలిపిరి మెట్ల మార్గాన కాలినడకనైతే వెళ్ళానన్నమాట. నేను ఆల్మోస్ట్ 2016 తరువాత 6 టైమ్స్ అనుకుంటా తిరుపతికి టికెట్స్ బుక్ చేయడం, క్యాన్సిల్ చేయడం, బుక్ చేయడం, క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకంటే నాకు స్వామివారి నుంచి పిలుపు రాలేదనే అనుకుంటాను నేనైతే. చాలా చిరాకు వచ్చేసేది అనమాట, ఏంటి టికెట్స్ బుక్ చేస్తున్నా ఏదో ఒకటి అవ్వడము అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ మేము తిరుపతి టికెట్స్ బుక్ చేసుకున్నాము, రూమ్ బుక్ చేసుకున్నాము, దర్శనం టికెట్స్ అన్నీ బుక్ చేసుకున్నాము. కానీ నాకు సమ్ హెల్త్ ఇష్యూ రావడం వల్ల అది క్యాన్సిల్ అయిపోయిందనమాట. ఆ లాస్ట్ ఇయర్ జూలైలో వెళ్ళాల్సిన ట్రిప్ ఇప్పటికి అయిందండి. నిజంగా చాలామంది అంటుంటారు కదా, స్వామివారి కృప లేనిదే మనం దర్శనానికి వెళ్ళడం కుదరదు, ఆయన కృప లేనిదే మనకి దర్శన భాగ్యం కలగదు అనేసి. అది 1000% కరెక్టే అనిపిస్తుంది. నిజంగా ఆయన నుంచి పిలుపు వస్తేనే మనం వెళ్ళగలం అనమాట. అది ఎందుకు నేను ఇలా అంటున్నానంటే, నాకు మొన్న మండే మా హస్బెండ్ కాల్ చేసి థర్స్డే మనం తిరుపతి వెళ్దాము ఫిక్స్ అయిపో అని చెప్పేసి అని అన్నారు. ఇంత సడన్గా నా ముందు నుంచి మేము అనుకునింది కూడా లేదే అని అనుకున్నాను అనమాట. బట్ నేను వెళ్తున్నప్పుడు ఈ విషయం అయితే రియలైజ్ అయ్యాను. మీలో ఎంతమంది ఇది కరెక్ట్ అంటారో కామెంట్ చేయండి. Bye bye.